ప్రైవేట్, అన్ఎయిడెడ్, మైనారిటీ, నాన్ మైనారిటీ కళాశాలల్లోని పీజీ మెడికల్, డెంటల్ అడ్మిషన్లలో స్థానిక కోటా రిజర్వేషన్లు ప్రస్తుత అడ్మిషన్లకు వర్తించవంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మేనేజ్మెంట్ కోటా సీట్లలోనూ స్థానిక కోటా ఎనభై ఐదు శాతం, ఆల్ ఇండియా కోటా కింద పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ప్రస్తుత అడ్మిషన్లకు వర్తించవని పేర్కొంది. అడ్మిషన్ల ప్రక్రియను అక్టోబర్ నాలుగున ప్రారంభిస్తూ కాళోజీ వైద్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ప్రభుత్వం నవంబర్ మూడున రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో జారీ చేసిందని, ప్రాథమికంగా చూస్తే ఇది ఆట మొదలయ్యాక నిబంధనలు మార్చినట్లుందని పేర్కొంది. ఈ పిటిషన్లలో ఇతర అంశాలపై ప్రస్తుత దశలో ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదని, ప్రస్తుత అడ్మిషన్లకు మాత్రం ఈ జీవో కింద కేటాయించిన రిజర్వేషన్లు వర్తించవని స్పష్టం చేసింది. ఈ పిటిషన్లపై నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వం కాళోజీ యూనివర్సిటీలకు, తర్వాత రెండు వారాల్లో రిప్లై కౌంటర్లు దాఖలు చేయాలని పిటిషనర్లను ఆదేశిస్తూ విచారణను జనవరి పంతొమ్మిదికు వాయిదా వేసింది. మేనేజ్మెంట్ కోటాలోని పీజీ మెడికల్, డెంటల్ అడ్మిషన్లలో స్థానికులకు ఎనభై ఐదు శాతం, ఆల్ ఇండియా కోటా పదిహేను శాతం రిజర్వేషన్ల నిబంధనను సవరిస్తూ ప్రభుత్వం నవంబర్ మూడున జారీ చేసిన జీవోలను సవాల్ చేస్తూ పలు రాష్ట్రాల అభ్యర్థులు హైకోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వాటిపై హైకోర్టు తాజా ఉత్తర్వులు జారీ చేసింది.